అండి, కంటిన్యూ చేద్దాం. బాలరాజు గారు, కైలాష్ గారు మీ దగ్గరికి వస్తాను. బాలరాజు గారు, పొన్నం ప్రభాకర్ గారి మాట విన్నాం.
ఎస్,
మాకు చిత్తశుద్ధి ఉంది, మాకు సామాజిక న్యాయం చేసేది మా పార్టీయే. ముఖ్యమంత్రి రెడ్డి ఉంటే పిసిసి చీఫ్ బీసీ ఉన్నారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు, ఇంత సామాజిక న్యాయం మేము ఉందని అంటున్నారు. బీసీ బిల్లు, బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం పాపం వాళ్ళు రేపు ఢిల్లీకి వెళ్తున్నారు. ఆల్రెడీ రాష్ట్రపతికి బిల్లు పంపారు, ఇక్కడ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, చాలా కష్టపడుతున్నారు. ఎందుకు మీకెందుకు నమ్మకం కుదరట్లేదు? మీరు బీసీలను మోసం చేసే చర్య అని కేటీఆర్ గారు ఇప్పుడే మీరు అక్కడి నుంచే వస్తున్నారు, బీసీ నాయకులతో మీటింగ్ కూడా కేటీఆర్ పెట్టారు. అందులో ఆయన చేసిన కామెంట్లు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మోసపూరిత వైఖరిని అనుసరిస్తుంది. కులగణన ప్రారంభించినప్పటి నుంచి ఆర్డినెన్స్ వరకు అన్ని స్థాయిల్లో బీసీలను మోసం చేయడమే కాంగ్రెస్ లక్ష్యంగా కనిపిస్తుంది. ఎందుకు మీకు ఎందుకు ఇలా కనిపిస్తుంది?
ముందుగా కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా 10TV ప్రేక్షకులకి, ప్యానెల్లో పెద్దలందరికీ నమస్కారం. ప్రధానంగా ఈరోజు సుమారుగా 20 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి వీళ్ళు నవంబర్ 2023లో ఒక మేనిఫెస్టో పెట్టారు కామారెడ్డిలో.
అవును
దాన్నే కామారెడ్డి డిక్లరేషన్ ముద్దుగా పేరు పెట్టారు. దానికి ఓబీసీ నాయకుడు అయినటువంటి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఇలా బలహీన వర్గాల గొంతును కోసే ప్రయత్నం చేసినారు. సరే, అలా దాంట్లో పెట్టినటువంటి డిక్లరేషన్ ఏం చెప్పారండి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు సార్. 6 నెలలు కాస్త ఇవాళ 20 నెలలు అయిందని అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని. రెండోది, సుమారు ఈ 42% రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు సంబంధించి 23,000 ప్రజాప్రతినిధులు కొత్తగా అవుతారు, అది కాంగ్రెస్ పార్టీ ఇస్తారని చెప్పి హామీ ఇచ్చినారు సార్.
అవును
అదేవిధంగా సార్, ఇవాళ ప్రభుత్వ కాంట్రాక్టులు సార్, అదేవిధంగా ప్రభుత్వ సంస్థ కన్స్ట్రక్షన్లో కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినారు సార్. అదేవిధంగా 10th class BC విద్యార్థి పిల్లవానికి 25,000 అని, అదేవిధంగా 10th degree pass అయిన పిల్లవానికి 1,00,000 రూపాయలని, ఈ విధంగా పీజీ పాస్ అయిన వాళ్ళకు, పిహెచ్డి వాళ్ళకు 5 లక్షలు అని చెప్పేసి ఈ విధంగా ఒక రకమైన హామీలు ఇచ్చినారు. ఈ విధ రకాల కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఈ విధంగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే సుమారు 45 హామీలను బలహీన వర్గాలకు ఇచ్చారు సార్. మీరు ఇలా ప్రధానంగా ఏదైతే మీరు అంటా ఉన్నారో ఇది బీసీ రిజర్వేషన్ల బిల్ అని మాట్లాడుతున్నారు సార్. ఇలా బీసీ రిజర్వేషన్ల మీద కల్పించడంలో వీళ్ళకు స్పష్టమైనటువంటి అవగాహన ఫస్ట్ లేదు. వాస్తవంగా వీళ్ళు ఏం చేసినారంటే బీసీ కమిషన్ ద్వారా ఫస్ట్ ఏమో ప్రభుత్వం చేస్తామని చెప్పేసి జీవో ఇచ్చినారు. తర్వాత బీసీ కాదు కాదు కాదని చెప్పేసి కొంతమంది నిపుణులు చేస్తారు ప్రణాళిక సంఘం అని చెప్పినారు. ఏ ప్రణాళిక సంఘం కాదు, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి మళ్ళీ డెడికేషన్ కమిషన్ అని వేసినారు.
బీసీ కమిషన్. అవును
ఈ విధంగా ఫస్ట్ బీసీ కమిషన్ సంబంధించిన రిజర్వేషన్లు కల్పించే భాగంగా ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో 150 కోట్లు కేటాయించిన తర్వాతకి దాంట్లోనే వీళ్ళకి అస్పష్టత ఉంది, మొదటి పాయింట్. రెండోది నేను ఏమంటున్నా అంటే, ఏదైతే మీరు ఇవన్నీ జీవోలు వేసిన తర్వాతకి మీరు లెక్కలు తీశారు సార్. ఆ లెక్కలు తీసిన తర్వాత మీరు ఏం చెప్పారు సార్? లెక్కలు బయట పెట్టిన తర్వాతకి సుమారు 16 లక్షల మంది జనాభా ఈ లెక్కల్లో పాల్గొనలేదు అన్నారు సార్. సుమారు 3 లక్షల కుటుంబాలు ఈ సర్వేలో పాల్గొనలేదు అన్నారు సార్. 2014లో సార్ కాంగ్రెస్ ప్రభుత్వం 2014 పూర్వం 2011లో అనుకుంటా దేశవ్యాప్తంగా జనగణన తీసింది. 0.3% లెక్కల్లో పాల్గొన్నందుకు ఈ లెక్కలు రేపు కోర్టు కొట్టివేయబడదని చెప్పేసి లెక్కలు బయట పెట్టలేదు సార్ కాంగ్రెస్ పార్టీ. సుమారు 4,500 కోట్లు ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా జనగణన సంబంధించి. నేను ఏమంటే ఒకవైపు మీరే జనగణన చేసినారు, కులగణన చేసినారని మాట్లాడుతూ ఉన్నారు. 16 లక్షల కుటుంబాలు, 16 లక్షల జనాభా దీంట్లో పాల్గొనేది అంటున్నారు. 3,000 కుటుంబాలు దీంట్లో పాల్గొనేదని మీరే అంటా ఉన్నారు. అదే క్రమంలో కొంతమంది హైదరాబాద్ ప్రాంతంలో అయితే కొంత విచిత్రమైన లెక్కలు చెప్పారు. కుక్కలు కరుస్తాయని చెప్పేసి పోలేదు అని చెప్పేసి డోరు లాక్ చేసిందని చెప్పేసి చెప్పారని చెప్పినారు సార్. ఇది రెండు అంశం, ఇది ఒక అంశం సార్.
కొంత సర్వేలో కొంత
ఇదంతా కూడా ఇలా లేదో భారతీయ జనతా పార్టీ సార్ సార్ అదే సార్ సార్ భారతీయ సార్ కళ్యాణ్, అవును సార్ అన్న కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మీదనో రాష్ట్రపతి మీదనో ఇవాళ వేసేందుకు ఉపయోగపడుతుంది సార్.
సరే, అది 56% ఆ ఇష్యూ అది వేరు, ఇది 42కే కన్ఫైన్ అయిదాం మనం.
అదేవిధంగా గవర్నర్ మీద రేపు ఆమోద ముద్ర ఆర్డినెన్స్ ఇవ్వకపోతే గవర్నర్ మీద వేసేందుకు ఉపయోగపడుతుంది సార్. ఇలా నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ సూటిగా, ఇదేమో రాష్ట్రపతి చేతిలో, ఇది కేంద్రం చేతిలో, ఇది గవర్నర్ చేతిలో ఉన్నది సార్. ఇవాళ మీ చేతిలో ఉన్నాయి కొన్ని ఉన్నాయి సార్. ఇవాళ క్యాబినెట్ ఎవరు నియమించుకుంటారు సార్? ముఖ్యమంత్రి నియమించుకుంటారు సార్. ముఖ్యమంత్రి గారికి ఒకవేళ 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలనుకుంటే సార్, ఈ రాష్ట్ర క్యాబినెట్ 18, ముఖ్యమంత్రి పాటుగా 18 ఉంటే సార్ 6 నుంచి 7 శాఖలు బలహీన వర్గాలకు రావాలి సార్. నిన్న పెట్టినటువంటి వాకర్ సీఎన్ కలుపుకుంటే 3 వచ్చినాయి సార్. ఇంకా 4 ఖాళీ, 4 రానట్టే కదా సార్. అదేవిధంగా సార్ ఇలా నామినేటెడ్ చైర్మన్ సార్ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా కళ్యాణ్ గారు బీసీనే, ఇలా భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి దిలీప చారి గారు కూడా బీసీనే, ఇలా బలహీన వర్గాల నాయకులు ఈ ప్యానల్ ఉన్నందుకు నేను సంతోషిస్తున్నా.
కైలాష్ గారు
బీసీలం మేము పార్టీ జెండా పోసే బోయలం, మేము బీసీలం పార్టీ జెండా కట్టే కూలీలం, మేము బీసీలం సగం జనాభాలో మేమే. కానీ అసెంబ్లీలో పార్లమెంట్లో అధ్యక్ష అనే పదం మాత్రం అందని ద్రాక్షగా మారిందని 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో చెప్పుకుంటూ పోతా ఉన్నాం సార్. సార్ ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా తీయని మాటలు చెప్తూ హృదయంలో ప్రేమ కావాలి సార్, పెదాల మీద ప్రేమ కాదు సార్. బలహీన వర్గాలకి 153 నామినేటెడ్ పదవులు ఇచ్చారు సార్ కళ్యాణ్ గారు. ఇలా 153 పదవులలో ఓసీలకు సంబంధించి సార్ వీళ్ళు ఇచ్చినట్టు పదవులు 74 సార్. అందులో రెడ్డీసు 55 సార్, కమ్మాసు 9 సార్, వెలమాసు 2 సార్, బ్రాహ్మణ్ 5 సార్, రాజులు 1 సార్, వైశ్యాలు 2 సార్. సార్ 74 పదవులు 153 ఉంటే సార్ సగము ఓసీలకు ఇచ్చారు సార్. మేమేం కాదని ఇచ్చుకురు సార్ మీ కాంగ్రెస్ పార్టీగా. అదేవిధంగా బీసీలకు సంబంధించి సార్ మీరు 42% రిజర్వేషన్ అన్నారు కదా సార్, ఇది మీ చేతిలోనే కదా సార్. నామినేటెడ్ పోస్ట్ అయితే ఎవరు దీనికి రాష్ట్రపతి ఆమోదం అవసరం లేదు, గవర్నర్ ఆమోదం అవసరం లేదు సార్. బీసీలకు ఇచ్చినా సార్ 37 సార్, 300 కాపులు 7, ముదిరాజులు 4, పద్మశాలీలు 4, గౌళ్ళు 12, యాదవ కుర్మలు 4, రజకులు 2, ఒడ్డెర 2, పెరక 1, గంగపుత్ర 2 సార్. 37 ఇచ్చారు సార్. 42% అంటే సుమారు 67 70 రావాలి సార్. నేను అడుగుతున్నా సార్.
రైట్ రైట్ వద్దాం మళ్ళీ మీ దగ్గరికి.
సార్ సార్ క్యాబినెట్ ప్రేమ అవసరం లేదు, హృదయంలో ప్రేమ కావాలనేది మొదటి పాయింట్.
వాళ్ళకి ఎన్నికలు జరపాలనే ధైర్యమే లేదండి, చిత్తశుద్ధే లేదు కళ్యాణ్ గారు.
42% రిజర్వేషన్లతో ఎలక్షన్లకు పోవాలనేది BRS పార్టీ డిమాండు సార్. ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదు సార్. కాకా కాలేల్కర్ కమిషన్ నుంచి మండల్ కమిషన్ వరకు ఈ దేశంలో బలహీన వర్గాల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. 1990లో సెప్టెంబర్ 6వ తారీఖు రోజున నిండు పార్లమెంటులో మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తే దేశంలో యుద్ధాలు వస్తాయని చెప్పేసి మాట్లాడినని దివంగత నేత రాజీవ్ గాంధీ మాటలు ఈ దేశంలో బీసీ ప్రజలు మర్చిపోలేరు కైలాస్ నేత గారు. ఇలా BRS పార్టీ అంటే బీసీలకు ద్రోహం చేసిందట. మార్కెట్ కమిటీలలో దేశంలో ఎక్కలేని 33% రిజర్వేషన్ కల్పించడం మేము ద్రోహం చేసినామా? వైన్ షాపులలో గౌడన్నాలకు రిజర్వేషన్ ఇవ్వడం మేము మోసం చేసినామా? యాదవ్ కుర్మ సోదరులకు సంబంధించి రాజకీయమే కాకుండా ఒక రాజ్యసభే కాకుండా మంత్రిగా లేకుండా అనేక అవకాశం మోసం చేయడమా సార్?
రైట్ రైట్ మీరు చేసింది మీరు చెప్తారు, వాళ్ళు అసలు ఎన్నికలు జరుగుతాయా?
నేను సార్ వాళ్ళు ఏం చేసింది సార్?
42% రిజర్వేషన్తో ఎన్నికలు జరిగే అవకాశం ఉందా? స్థానిక ఎన్నికలు
100కు 100 సార్ నేను డిమాండ్ చేస్తా ఉన్నాం.
కళ్యాణ్ గారు ఒకటే, కళ్యాణ్
BRS పార్టీగా
అవకాశం ఉందా?
గారు ఒక చివరి సూటి ప్రశ్న నేను ఒకటి అడుగుతున్నా, బాలరాజు గారిని
కాంగ్రెస్ పార్టీని జరపాలని చెప్తున్నాము 100% సార్. మళ్ళీ బీసీలను
Right
BRS పార్టీ అధ్యక్ష పదవి బీసీలకు ఇస్తే సమన్యాయం జరుగుతుంది.
మోసం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కేంద్రం మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తుంది, రాష్ట్రపతి సంతకం కాలేదనే ప్రయత్నం చేస్తుంది, గవర్నర్ మీద నెట్టివేస్తుంది.
వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీలకు ఇస్తే సమన్యాయం జరుగుతుంది. శాసనసభలో BRS పక్ష నేతగా బీసీని పెడితే న్యాయం జరుగుతుంది, అది కదా.
కాంగ్రెస్ పార్టీ మళ్ళా బీసీలకు ద్రోహం చేస్తుంది. డెఫినెట్ గా మీరు చేస్తున్న మోసాన్ని ఖచ్చితంగా ఎండగడతాము.
right, thank you Balaraj Yadav గారు, thank you Kailash.